హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే దబ్బకాయ అల్లం చట్నీ అండి. ఈ కాంబినేషన్ తోటి ఒక్కసారి ట్రై చేయండి. దబ్బకాయ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. దబ్బకాయని నేను ఇలా ఇలాంటి కాయని ఒక పెద్ద కాయ తీసుకొని పై తొక్క మొత్తం తీసి లోపల గింజలు మొత్తం ఏరేసి గుజ్జు మాత్రమే తీసి పక్కన పెట్టేసుకున్నాను. అది ఒక బౌల్ అయిందండి. దాన్ని మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక అరకప్పు అల్లం అండి. కప్పు దబ్బకాయ గుజ్జుకి అరకప్పు అల్లం వేసుకోవాలి. బెల్లం అండి. తర్వాత ఫుల్ కప్పు బెల్లం వేసుకోవాలి. తర్వాత పావు కప్పు ఉప్పు, తర్వాత ఒక పావు కప్పుకు పైగా అరకప్పు తక్కువగా కారం వేసానండి. తర్వాత వచ్చేసి ఒక పెద్ద వెల్లుల్లిపాయ పొట్టు తీసి వేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. ఇది మొత్తాన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు, చుక్క కూడా వేయకూడదండి. వాటరు వాటర్ లేకుండా మీకు ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. దబ్బకాయలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ తోటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుందండి. తర్వాత దీనికి పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు బాండి పెట్టుకొని ఒక వంద గ్రాములు పైన ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చడికి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి ఇలా ముక్కలు తుంపుకొని వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు దాకా పోపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి ఒక గుప్పెడు దాకా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంగువ ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు తడి లేకుండా చూసుకొని వేసుకోండి. తర్వాత ఇప్పుడు ఈ పోపు మొత్తం వేగిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని దీంట్లో కలుపుకోవాలండి. ఇలా పోపులో వేసుకొని కలిపేసుకోవాలి. ఇది కొంచెం ఆయిల్ ఆయిలీగా అనిపిస్తుంది కదండి. ఇది మొత్తం ఉడికిపోయేసరికి ఆయిల్ అనేది అస్సలు ఏమి ఉండదండి. పచ్చడి ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుంది. ఇలా కలుపుకుంటూ అడుగంటకుండా ఉడికించుకోవాలండి. కొంచెం సేపు మాత్రమే ఉడికించుకోవాలి. చూసారండి, ఆయిల్ తగ్గిపోవడం స్టార్ట్ అయింది కదా. ఇది పచ్చడి ఉడికే కొంది ఆయిల్ తగ్గుతూ ఉంటుందండి. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా టేస్టీగా ఉంటుందండి. అన్ని టిఫిన్స్లోకి దేంట్లోకైనా సెట్ అయ్యేలాగా చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. మనం చింతపండు అనేది వాడకుండా ఇక్కడ అల్లం చట్నీలో దబ్బకాయ వాడి చేసాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. రైస్లోకైనా వేడివేడి రైస్లోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. చూసారండి గుజ్జుగా ఎలా తయారైంది కదా.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇది చల్లారిపోయిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. ఈ టైంలో ఆపేసుకున్నారంటే సరిపోతుంది కదా. ఇంకా ఇది చల్లారిపోయిన తర్వాత మనం టిఫిన్స్లోకి కావాలి అనుకున్నప్పుడు, ఏదైనా టిఫిన్లో తినాలి అనుకున్నప్పుడు ఇది కొంచెం గట్టి పడిపోయి ఉంటుంది. కొంచెం తీసుకొని మనం ఒక గిన్నెలోకి కొంచెం వేడి నీళ్ళు వేసుకొని కలిపేసుకున్నారంటే మళ్ళీ పలచగా తయారవుతుందండి. అప్పటికప్పుడు కొంచెంగా కలుపుకొని టిఫిన్స్లోకి తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం దబ్బకాయ చట్నీ, పొక్కింపు అంటారు కూడా అండి దీన్ని. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. బాయ్ అండి.